Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. కొత్త రేషన్ కార్డులు రానున్నాయి. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు మంజూరు మంజూరు చేస్తున్నట్టు పౌర సరఫరా శాఖ మంత్రి మనోహర్ ఈ నెల పన్నెండున ప్రకటించారు. దీంతో దరఖాస్తుదారుల్లోని ఆనందం వ్యక్తమవుతుంది. జిల్లాలోని ప్రస్తుతం ఆరు లక్షల డెబ్బై ఒక వేల ఎనిమిది వందల మూడు రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. పదహారు వందల మూడు డిపోలు ఉన్నాయి. ప్రతి నెల నాలుగు వందల ఇరవై రెండు ఎండియు వాహనాల ద్వారా రేషన్ అయితే పంపిణీ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ కార్డులను బియ్యం కార్డులుగా మార్చింది. వాటిపై అప్పటి సీఎం జగన్ చిత్రాన్ని అయితే ముద్రించింది. సో ఫ్రెండ్స్, ఏడాదికి రెండు సార్లు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయనున్నట్లు ప్రకటించింది. చాలా జాగ్రత్తగా వినండి. సో ఫ్రెండ్స్, అయితే రేషన్ కార్డులోని సభ్యుల పేర్లు తొలగించడానికి సంబంధిత వ్యక్తే ఉండాలనేసి నిబంధన అయితే పెట్టింది పోయిన జగన్ సర్కార్. వలస జీవులు అందుబాటులో లేక, మరోవైపు సాంకేతిక సమస్యలతోటి ఇబ్బందులు పడ్డారు. దీంతోటైతే చాలామందికి రేషన్ కార్డులు అనేది మంజూరు కాలేదు. జిల్లాలోని సుమారు ముప్పై వేల వరకు కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు పెండింగ్లోని ఉన్నాయి. వారంతా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అర్హులందరికీ రేషన్ కార్డులు మంజూరు చేస్తామని ప్రకటించడంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వారం రోజుల్లోని ప్రక్రియ ప్రారంభమవుతుందనేసి పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే చాలా స్పష్టంగా, క్లియర్గా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా గవర్నమెంట్ నుండి రేషన్కి సంబంధించిన అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.